వ్యూవర్స్కి, ప్రేక్షకులకి, సబ్స్క్రైబర్స్కి అందరికీ నమస్తే అండి. ఇవాటి వీడియోలో వచ్చేసరికి ఎక్కడో software జాబ్ చేస్తున్నాము, లేదా ఎక్కడో వేరే ఊర్లో, మన సొంత ఊర్లో కాకుండా ఎక్కడో జాబ్ చేస్తున్నాము, కానీ మనకి ఫార్మింగ్ చేయాలని ఉంది, వ్యవసాయం చేయాలని ఉంది అనే వాళ్ళ కోసం ఈ వీడియో అండి. నేను ఆల్రెడీ నేను చూసినటువంటి నా అనుభవాలను మాత్రమే ఇందులో షేర్ చేస్తున్నాను. నేను కూడా ఒక సంవత్సరం పాటు నేనే పర్సనల్గా వ్యవసాయం చేసి, వేరే దగ్గర జాబ్ చేస్తూ వ్యవసాయం చేస్తే నేను ఎదుర్కొన్నటువంటి సవాళ్ళు ఏంటి, నేను ఎలా గెటిన్ అయ్యాను, సంవత్సరం పాటు ఎలా వ్యవసాయం చేశాను, నేను ఏ ఏ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశాను అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలానే మీరు ఏ వ్యవసాయం చేయొచ్చు, మీరు ఏ ఫార్మింగ్ చేయొచ్చు, ఎలా చేయొచ్చు అనేది కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముఖ్యంగా ఇక్కడ వచ్చేసరికి వ్యవసాయం చేయాలని ఉంది, కాకపోతే నేను వేరే దగ్గర జాబ్ చేస్తున్నాను, నేను ఒక software ఎంప్లాయీని, లేదా నేను వేరే దగ్గర నా పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల, అంటే ఇంటి దగ్గర ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వీటి వల్ల, లేదా నేను కొంచెం చదువుకున్నాను కాబట్టి ఇంట్లో వాళ్ళు జాబ్ చేయమంటున్నారు కాబట్టి చేస్తున్నాను. నైంటీ పర్సెంట్ చాలా వరకు కూడా ఇంట్లో వాళ్ళు నన్ను ఫోర్స్గా జాబ్ చేయమంటున్నారు, నువ్వు చదువుకున్నావు, నువ్వు ఈ వ్యవసాయం చేయొద్దు, ఖచ్చితంగా నువ్వు జాబ్ చేయాలి అని చాలా వరకు హైదరాబాద్ కానీ, బెంగళూరు కానీ, విజయవాడ కానీ, వైజాగ్ కానీ, ఇలా ఏదైతే సాఫ్ట్వేర్స్ లేదా ఏవైతే కొంచెం గ్రోత్ ఉన్నటువంటి సిటీస్ ఉన్నాయో అక్కడికి పంపించడం జరిగింది. నాకు తెలిసినంత వరకు అయితే ఇంట్లో వాళ్ళ ఫోర్స్ వల్లే, మనకి ఫార్మింగ్ ఇంట్రెస్ట్ ఉన్నా కూడా ఇంట్లో వాళ్ళ ఫోర్స్ వల్ల మనం వెళ్ళటం జరుగుతుంది. అలా అయ్యి కూడా నేను ఫార్మింగ్ చేయాలని ఉంది నాకు, నేను దీంట్లో సక్సెస్ అవ్వాలని ఉంది అనే వాళ్ళ కోసం నా ఎక్స్పీరియన్స్లు, నేను కూడా ఒక సంవత్సరం పాటు అలా జాబ్ చేస్తూ ఇలా ఫార్మింగ్ చేస్తూ, ఇప్పటికీ కూడా నేను వేరే దగ్గర జాబ్ చేస్తూ కూడా నేను నా నాటుకోళ్ళ బిజినెస్ కావచ్చు, లేదా వ్యవసాయం ఏదైతే వరి కావచ్చు, నెక్స్ట్ పామాయిల్ కావచ్చు, ఇలా నేను మూడు నాలుగు రకాల రకాలైనటువంటి వ్యవసాయాలు నేను చేస్తూ ఉన్నాను వేరే దగ్గర కూడా జాబ్ చేస్తూ. నిజంగా అండి. కాబట్టి మీరు కూడా అలా చేయాలి అనుకుంటున్నారా? మీ ఇంట్రెస్ట్ కనీసం కొద్ది రోజులైనా నేను ప్రశాంతంగా ఉండాలి, ఈ software జాబ్కి దూరంగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి అనుకునే వాళ్ళ కోసం ఈ వీడియోని తీయటం జరుగుతుంది. ఇక్కడ ముఖ్యంగా వచ్చేసరికి మూడు కేటగిరీలు అండి. software ఎంప్లాయీస్ కావచ్చు, లేదా వేరే ఎవరైనా కూడా బయట ఉన్నాం అంటే ఇక్కడ వచ్చేసరికి మూడు కేటగిరీలు. ఒకటి వచ్చేసరికి హండ్రెడ్ కిలోమీటర్స్ పరిధి, అంటే మీరు సిటీలో ఉంటున్నారు, మీ విలేజ్ కానీ లేదా మీ ఊరు కానీ వంద కిలోమీటర్ల దూరంలో ఉందా, లేదా మీ విలేజ్ నుంచి మీరు ఉండేటువంటి ప్లేస్, మీరు వర్క్ చేసేటువంటి ప్లేసు త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ దూరంలో ఉందా లేదా ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్ దూరంలో ఉందా, ఇలా మూడు కేటగిరీస్ని బేస్ చేసుకొని నేను చెబుతాను ఏ వ్యవసాయం చేస్తే మంచిగా ఉంటుంది, ఎలా చేస్తే మీరు దాంట్లో సక్సెస్ అవ్వచ్చు అనేది ఈ మూడు కేటగిరీస్గా చేస్తాను. ఒకటి హండ్రెడ్ కిలోమీటర్స్ రేంజ్, ఇంకొకటి త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్, ఇంకొకటి five hundred kilometres. Above five hundred kilometres అయితే కొంచెం ఎక్కువ ప్రాబ్లమ్స్ అనేవి, మనం స్ట్రెయిన్ అవ్వటం కానీ మనం జర్నీ చేయటం కానీ చాలా ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తాం. కాబట్టి అండర్ ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు అయితే మనం ఈజీగా మనం ఫార్మింగ్ని చేయొచ్చు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి హండ్రెడ్ కిలోమీటర్స్ పరిధిలో నేను ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీని, నాకు శనివారం ఆదివారం ఇలా నాకు వీకెండ్స్ ఖాళీ దొరుకుతుంది, నేను ఫ్రీగా ఉంటాను అనే వాళ్ళ కోసం ముఖ్యంగా మీరు అక్కడ ఉన్నటువంటి రీసోర్సెస్ని బేస్ చేసుకుని, అంటే మీ దగ్గర ఉన్నటువంటి రీసోర్సెస్ అంటే వాటర్ కావచ్చు, సాయిల్ ఫెర్టిలిటీ కావచ్చు, లేదా అక్కడ ఉన్నటువంటి ఎన్విరాన్మెంటల్ కండిషన్స్ కావచ్చు, వీటిని బేస్ చేసుకొని చూస్తే మ్యాక్సిమం నాకు తెలిసినంత వరకు వాటర్ ఉన్నాయంటే వరి వైపు, రైస్ వైపు వెళ్ళొచ్చు, లేదా మొక్కజొన్న వైపు రావచ్చు, లేదా జొన్న వైపు రావచ్చు. ఇలా మూడు categories. Next three hundred kilometres ranges వరకు ఉంటే వాళ్ళు మ్యాక్సిమం ప్రిఫర్ చేసి ప్రిఫర్ చేయాల్సింది వరి వైపు అయినా రండి, లేదా ఏదైనా జొన్న కానీ, అంటే వాటరు మనం లేకపోయినా కూడా నడుస్తుంది, మనం లేకపోయినా లోకల్లో మనం లేకపోయినా కూడా వాటర్ తోటి అంత ప్రాబ్లం లేదు. మనం ఇవాళ వెళ్ళి పెట్టుకుంటే మళ్ళీ ఒక వన్ వీక్ వరకు అవి సర్వే అవుతాయి అనుకునే వ్యవసాయాల వైపు వెళ్ళొచ్చు. అంటే ఇక్కడ వరి ఉండొచ్చు, లేదా జొన్న ఉండొచ్చు, మొక్కజొన్న కాదండి జొన్న, సజ్జలు కానీ రాగులు కానీ ఇలా కొన్ని. లేదు five hundred five hundred kilometres range five hundred kilometres range వచ్చేసరికి మనం వెళ్ళటానికి జర్నీ అనేది సెవెన్ అవర్స్ పడుతుంది. కాబట్టి మనం సాటర్డే సండే వీకెండ్ వచ్చిందనుకోండి, ఫ్రైడే నైట్ ట్రైన్ బుక్ చేసుకొని ఒక త్రీ హండ్రెడ్లో వెళ్ళిపోవచ్చు. నెక్స్ట్ సండే నైట్ మళ్ళీ మనం రిటర్న్ అవ్వచ్చు. మనం స్ట్రెయిన్ అవ్వకుండా ఉంటాము, పడుకోవచ్చు, ఈజీగా జర్నీ చేయొచ్చు. నెక్స్ట్ సాటర్డే సండే అక్కడ ఉంటాం కాబట్టి మనం ఫార్మింగ్ని చూసుకోవచ్చు. వాళ్ళ కోసం మెయిన్గా మళ్ళీ నేను సజెస్ట్ చేసేది వరి సజెస్ట్ చేస్తాను. నెక్స్ట్ ఏవైనా క్రాప్ బిజినెస్, క్రాపు సంబంధించినటువంటి ఏవైనా గాడి, అంటే మీ దగ్గర వాటర్ ఉన్నాయనుకోండి, మీ దగ్గర రిసోర్సెస్ ఉన్నాయి చుట్టూ, పామ్ ఆయిల్ వేసుకోండి. లేదు ఇంకా వేరే ఫ్రూటింగ్ ఏవైతే ఉంటాయో అవి వాటికి సంబంధించినవి వేసుకోవచ్చు. లేదా ఇవి కూడా కాదు, నాకు కొంచెం వాటర్ తక్కువ ఉంది, నేను కొంచెం ఎక్కువ బడని తీసుకోలేను అనుకుంటున్న వాళ్ళ కోసం, కొంచెం ప్రశాంతంగా ఉండాలి, మన ఫామ్ని మనమే చూసుకోవాలనుకుంటున్న వాళ్ళు సుబాబులు కానీ, జామాయిలు కానీ, సర్వే కానీ ఇలా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఫెర్టిలిటీ కానీ వాటర్ సర్వీసెస్ని బేస్ చేసుకొని ఇలా వాటి వైపు వెళ్ళొచ్చు. కాబట్టి ఎవరైతే ఈ రేంజెస్లో ఉన్నారో వాళ్ళు ఈ విధంగా వ్యవసాయాన్ని, ఫార్మింగ్ని చేయొచ్చు. ముఖ్యంగా నేను చెప్పేది త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ బిలో ఎవరైతే దగ్గరలో ఉంటారో వాళ్ళు four hours journey, five hours journey కాబట్టి త్రూ బస్సు కావచ్చు, త్రూ ఓన్ వెహికల్ కావచ్చు, లేదా ట్రైన్ కావచ్చు, మీ ఫెసిలిటీని బేస్ చేసుకొని ఎవరైతే ఉంటారో వాళ్ళ కోసం నేను చెప్పేది ఏంటంటే, మీరు రైస్ని వేసారు అంటే మీరు వరి పండించాలి అనుకుంటున్నారు వీకెండ్స్లో. అలాంటప్పుడు మీకు మీతో పాటు అక్కడ మీ లోకల్లో ఎవరో ఒకళ్ళు, మీ డాడీ కానీ, లేదా మీ తాతయ్య గారు కానీ, లేదా మీ బాబాయ్ గారు, పెదనాన్నగారు, లేదా మీ ఫ్రెండ్, మీకోసం హెల్ప్ చేసేటువంటి ఫ్రెండ్ ఎవరైతే ఉంటారో వాళ్ళది ఒకళ్ళే హెల్ప్ తీసుకోండి. ఎందుకంటే ఇక్కడ మెయిన్గా వాటర్ అనేది చూసుకోవాలి రైస్కి. ఎందుకంటే నేను పర్సనల్గా నేను చూశాను, నేను చేసింది మెయిన్గా రైస్ మీదే చేశాను కాబట్టి one year two crops rice మీదే తీశాను కాబట్టి ఇక్కడ ఏంటంటే మనకి మనం వీకెండ్స్లో వచ్చినప్పుడు, సాటర్డే సండే మనం వచ్చినప్పుడు మనం ప్రాబ్లం లేకుండా దానికి కావాల్సినటువంటి ఫెర్టిలైజర్స్ కానీ పెస్టిసైడ్స్ కానీ మనం చూసుకోవచ్చు. బట్ మధ్య మధ్యలో ఏంటంటే వాటర్ అనేది అయిపోతుంది, లేదా వాటర్ అనేది వర్షం వచ్చినప్పుడు వాటర్ అనేది ఎక్కువ అవుతుంది. వాటర్ జస్ట్ వాటర్ పెట్టడానికి, వాటర్ తీసేయటానికి దీనికి మాత్రం ఖచ్చితంగా ఒకళ్ళు లోకల్లో ఉండాలి, తెలిసిన వాళ్ళు. మనం crop six months, five months, four months ఉందంటే మొత్తం అవసరం లేదండి. జస్ట్ నాకు తెలిసినంత వరకు వాళ్ళు చేయాల్సింది ఒక five five to seven days. ఆ ఫైవ్ టు సెవెన్ డేస్ కనుక వాళ్ళు మన కోసం సాక్రిఫైస్ చేయగలిగితే, మన కోసం వాళ్ళు పని చేయగలిగితే మనం ఈజీగా సక్సెస్ అవుతాం రైస్లో. లేదు జొన్న కానీ, మొక్కజొన్న కానీ, లేదా వేరే ఏమైనా క్రాప్కి సంబంధించినటువంటి వ్యవసాయం చేయాలనుకుంటున్నారు, వాటి కోసం ఏంటంటే ఇప్పుడు జొన్న కానీ మొక్కజొన్న కానీ తీసుకుంటే ఫస్ట్ మనం ఫస్ట్ వీక్ వెళ్తాము, దాని సాయిల్ మొత్తాన్ని నీట్గా సెట్ చేసుకుంటాము. నెక్స్ట్ వీక్ వెళ్ళిన తర్వాత వాటికి గింజలు పెట్టుకుంటాము, ప్రాబ్లం లేకుండా అయిపోతుంది. నెక్స్ట్ ఒక వన్ వీక్ ఒకసారి వెళ్తాం కాబట్టి మనం ఏవైతే ఆటోమేటిక్ ఇప్పుడు ఆటోమేటిక్ మోటార్స్ కానీ మోటార్ రన్ చేసేటువంటి ఇవన్నీ కూడా వస్తున్నాయి కాబట్టి త్రూ సెల్ ఫోన్ ద్వారా వీటి ద్వారా మనం ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. ఒక సీసీ కెమెరా పెట్టుకొని మనం ఆ సీసీ సర్వేలెన్స్లో అబ్జర్వ్ చేసుకోవచ్చు. వాటర్ని మనకు కావాల్సినప్పుడు అక్కడి నుంచే ఆన్ చేసుకోవచ్చు, ఆఫ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వీకెండ్స్లో వస్తాం కాబట్టి ఏమన్నా వాటిలో ఏమన్నా ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే ఫేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ కావాల్సింది ఏంటంటే లాస్ట్ ఫిఫ్టీన్ డేస్ ఏదైతే క్రాప్ స్టార్ట్ అవుతుందో, స్టార్ట్ అయిన తర్వాత ఫిఫ్టీన్ డేస్ ఏదైతే ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ ఏదైతే ఉందో దానికి మాత్రం ఏదైనా ఒక వర్కర్ని పెట్టుకోవచ్చు. ఒక వర్కర్ని పెట్టుకుంటే ఆ వర్కర్ మన దాంట్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఖచ్చితంగా ఏదైతే మొక్కజొన్న కానీ జొన్న కానీ ఇలా రాగులు కానీ సజ్జలు కానీ ఇలాంటివి ఎవరైతే వేస్తున్నారో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఒక లాస్ట్ ఒక ట్వంటీ డేస్ లేదా ఒక వన్ మంత్ అనుకోండి, ఒక వన్ మంత్ లోకల్ మంది విలేజెసే కాబట్టి ఎయిట్ టు టెన్ థౌజండ్కి ఎవరైనా వర్కర్ దొరుకుతారు మనకి. మనం అక్కడ ప్రశాంతం లేని జీవితాన్ని బతికే బదులు ఈ పదివేలు ఇక్కడ పెట్టుకొని ఇక్కడ ప్రశాంతంగా ఉండాలి అనుకుంటున్నాం కాబట్టి ఎలాగో ఒక పదివేలు మనవి కాదు అనుకొని ఒక పదివేలు ఏదైనా వర్కర్ పెడితే లాస్ట్ వన్ మంత్ వాళ్ళు జాగ్రత్తగా చూసుకుంటారు. తర్వాత ఎలాగో మనం మధ్యలో వీకెండ్స్లో వస్తాం కాబట్టి మనకు కూడా ఎక్స్పీరియన్స్ వస్తుంది. కాబట్టి ఎవరైతే వీటిని వైపు వెళ్ళాలనుకుంటున్నారో వాటిని వేసుకోవచ్చు. లేదు ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్ రేంజ్ ఉంది, మేము చేయలేము, ఇలా కాదు, ఇవన్నీ ఫేస్ చేస్తాము అనుకున్న వాళ్ళు అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ని బేస్ చేసుకొని ఇయర్లీ క్రాపింగే ఉంటాయి. అంటే ఇక్కడ వచ్చేసరికి పామాయిల్ ఒకటి, దానికి మనం వీకెండ్స్లో వచ్చి చూసుకుంటాం కాబట్టి ఫస్ట్ త్రీ ఇయర్స్ ఎవరు అవసరం లేదు, మనమే మనం వీకెండ్స్లో వచ్చి చూసుకోవచ్చు, వెళ్ళొచ్చు. తర్వాత కూడా మనం వీకెండ్స్లో వచ్చి వాటిని జాగ్రత్తగా చూసుకోవచ్చు. లేదు సుబాబులు ఉంటుంది, లేదు జామాయిలు ఉంటుంది, లేదా సర్వే ఉంటుంది, ఇలా ఇయర్లీ క్రాపింగ్కి వచ్చేవి కొన్ని ఉంటాయి. లేదు వీటి వల్ల కూడా అవ్వట్లేదు, మాకు ఇంకా వేరే కావాలంటే ఫ్రూట్నింగ్కి సంబంధించినటువంటి ఏరి ఉంటాయి. అంటే ఇప్పుడు రీసెంట్ డేస్లో చాలా ట్రెండ్ అవుతున్నటువంటి ఫ్రూట్స్ చాలా ఉన్నాయి. ఆల్రెడీ హైదరాబాద్ సిటీస్లో కానీ, బెంగళూరు సిటీస్లో కానీ, లేదా విజయవాడ కానీ, వైజాగ్ సిటీస్లో ఉన్న వాళ్ళు ఆల్రెడీ చూస్తూనే ఉంటారు. చాలా ఫ్రూట్నింగ్ సంబంధించినటువంటి ట్రీస్ అనేవి చాలా ఉంటాయి. కాబట్టి వాటిని వేసుకోండి. అవి ఏంటంటే ఇయర్లీ ఒకసారి కాబట్టి రిమైనింగ్ డేస్ మొత్తం ఉండొచ్చు. లాస్ట్ ఏదైతే క్రాప్ స్టార్ట్ అవుతుందో ఒక టూ మంత్స్, ఆ టూ మంత్స్ ఎవరినైనా ఒక వర్కర్ని పెట్టుకొని మనం మెయింటైన్ చేసుకోవచ్చు. కాబట్టి అటువైపు వెళ్ళండి. ఎవరైతే ఇలా ఫార్మింగ్ చేయాలి అనుకుంటున్నారో, వీకెండ్ ఫార్మింగ్ చేయాలి అనుకుంటున్నారో, అటు సాఫ్ట్వేరు లేదా హైదరాబాదు, విజయవాడ ఆ సిటీస్లో వర్క్ చేస్తూ వా వాటితో పాటు ఫార్మింగ్ చేయాలి, వ్యవసాయం చేయాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇలా ప్లాన్ చేసుకోండి. ఇంకా ఇవి ఎలా చేయాలి ఏంటనేది కావాలని నేను సూచనలు ఇస్తూనే ఉంటాను. నా ఎక్స్పీరియన్స్ని మాత్రమే నేను షేర్ చేస్తున్నాను. ఇంకా నేను వేరే దగ్గర వర్క్ చేస్తూ కూడా ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ల్యాండ్ ఏదైతే ఉందో, వరి ఏదైతే ఉందో, ఇది ఎకరం నేను వేసిందే. నేను ఆల్రెడీ వేరే దగ్గర జాబ్ చేస్తూ కూడా నేను ఫార్మింగ్ చేస్తున్నాను. అలానే ఇక్కడ చూసుకుంటే మనకి జొన్న, ఇది నేను వేసిందే, ఇది నేనే చూసుకుంటున్నాను. ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి ఏదైతే పామ్ ఆయిల్ ఉందో ఇది కూడా నేను చూసుకుంటున్నటువంటిదే. నెక్స్ట్ ఆల్రెడీ నా పాత వీడియోస్లో చూసుకుంటే ఆల్రెడీ పామ్ ఆయిల్లోనే నాకు నాటుకోళ్ళ షెడ్, నాటుకోళ్ళ ఫార్మింగ్ కూడా ఉంది. అది కూడా నేనే చూసుకున్నాను. ఏ ఒక్క వర్కర్ లేకుండా నేను వీకెండ్స్లో అలా అవి చూసుకుంటూ రిమైనింగ్ డేస్లో ఇవి చూసుకుంటాను. బట్ కాకపోతే నాకేంటంటే లోకల్ నేను ఉండేది ఇక్కడే కాబట్టి, నేను నా జాబు ఇక్కడే, నా మొత్తం సెటిల్మెంట్ మొత్తం కూడా ఇక్కడే కాబట్టి నేను ఎవ్రీడే ఇక్కడే ఉంటాను కాబట్టి, అవైలబుల్లో ఉంటాను కాబట్టి ఇవన్నీ చేసుకోగలుగుతున్నాను. మీరు బయట ఉంటారు కాబట్టి మీరు ఏదైనా ఒక్కదాన్ని మాత్రమే సెలెక్ట్ చేసుకోండి ఫస్ట్ వన్ ఇయర్. ఓకే, నాకు సక్సెస్ వచ్చింది ఫస్ట్ వన్ ఇయర్లో అనుకున్నప్పుడు వేరే వాటికి వెళ్ళండి. కాబట్టి మిత్రమా, దయచేసి software జాబ్లో ఉన్నోళ్ళు కానీ లేదా వ్యవసాయం చేయాలి, వేరే జాబ్ చేస్తూ వ్యవసాయం చేయాలి అన్న ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీకెండ్ వ్యవసాయం, వీకెండ్ ఫార్మింగ్కి రండి. ఫ్యూచర్లో మీ పిల్లలు వీళ్ళందరూ కూడా వ్యవసాయం వైపు కనీసం నేర్చుకోవటానికి, ఇది ఫార్మింగ్ అంటే ఇది వాళ్ళకి నేర్పటం కోసమైనా, ఫార్మర్ ఎలా కష్టపడతారు, ఫ్యూచర్లో ఏ పరిస్థితి లేనప్పుడు ఎలా ఫార్మింగ్ చేయాలి అనుకో అని మన పిల్లలకి మనం నేర్పాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా దయచేసి ఎవరైనా కూడా ఈ ఫార్మింగ్, వీకెండ్ ఫార్మింగ్ మా అంటే ఎంత లాస్ అవుతుందండి, ఒక థర్టీ థర్టీ థౌజండ్ ఒక థర్టీ థౌజండ్ మా అంటే, ఎందుకంటే ఒక ఎకరం పొలం వేసామనుకోండి, ఆ క్రాప్ ఎక్కువ రాలేదు మా అంటే ఎంత, ఒక ట్వంటీ నుంచి థర్టీ థౌజండ్ లాస్ అవుతాము. బట్ కాకపోతే మన ఎవ్రీ వీక్ మన ఫ్యామిలీని కలుసుకోవచ్చు, మన పిల్లలు మన విలేజ్లో స్పెండ్ చేస్తారు, మన పిల్లలు మన ఎవరైతే పేరెంట్స్ కానీ మన బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతోటి స్పెండ్ చేస్తారు, వాళ్ళతో రిలేషన్షిప్ ఉంటుంది. మనం ఎక్కడో ఉండే బదులు ఈ వీకెండ్స్లో అయినా కనీసం మన విలేజెస్కి లేదా మన ఫ్రెండ్స్ని కలవటానికి వీటి కోసమైనా కలిసేటువంటి ఛాన్సెస్ ఈ విధంగా అయినా వస్తుంది. కాబట్టి దయచేసి ఎవరైనా మీకేమైనా సూచనలు అలాంటివి కావాలంటే నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, నన్ను కాంటాక్ట్ అవ్వండి. నేను మీకు ఎంతవరకు సూచనలు కావాలో అంతవరకు నేను చేస్తూనే ఉంటాను. కాబట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you మిత్రమా.